Welcome to A P number one news. Gurazala నియోజకవర్గం దాచేపల్లి మండలంలోని నడికుడి గ్రామంలో ఎనిమిది వందల నలభై మూడు మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కాసు మహేష్ రెడ్డి చేతుల మీదుగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాలాంటి చిన్న నాయకుల చేత మీ సేవ చేసుకునే అవకాశం, మీ రుణం తీర్చుకునే అవకాశం, మీ కలలను సాకారం చేసే అవకాశం ఈరోజు ఇచ్చాడు. ఊహించండి, చిన్న కల ప్రతి మనిషికి, ప్రతి పేదవాడికి, ప్రతి మధ్యతరగతి వాడికి చాలా చిన్న కళలు ఉంటాయి. ఏదో కోటీశ్వరులాగా కార్లు కొనుక్కోవాలి, జలసాలు చేయాలి, దేశ విదేశాలు పోవాలి అని కాదు. సామాన్యమైన కళ ఏంటంటే పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ప్రయోజకులు చేయాలి, ఎక్కడన్నా జబ్బు వస్తే మంచి హాస్పిటల్స్ లో చూపెట్టుకోవాలి, హాయిగా వాళ్ళ జీవన్ని గడపాలి. మరీ ముఖ్యంగా ఒక ఇల్లు, ఒక్క సొంత ఇల్లు, ఒక సొంత ఇల్లు ఉండాలి. వాళ్ళ పిల్లలు ఆ ఇళ్లలో పెరగాలి, జ్ఞాపకాలు ఉండాలి, పెద్దవాళ్ళు అవ్వాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలని కలగంటారు. అంతే, చిన్న కలది. కానీ ఈరోజు ఏమవుతుంది, జనాభా పెరిగింది, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, పెళ్లిళ్ళు అయినాయి, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టే సమయం. కానీ చూస్తే చిన్న చిన్న ఇళ్ళు, ఒకప్పుడులాగా ఉమ్మడి కుటుంబాలు ఎవరు ఒప్పుకోవట్లేదు. అందరూ కూడా ఎవరికి వాళ్ళు బ్రతకాలని ఆశిస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో ఒక ఇల్లు కావాలని ఆశిస్తున్న ఈ సమయంలో మీరు చూస్తే నడికుడి ఈ పట్టణంలో కూడా ఈ రోజు నడికుడి గ్రామం కాదు, దాచేపల్లి పట్టణంగా విరాజిల్లుతుంది. చరిత్ర కలిగిన ఈ ప్రాంతం పట్టణం అయిన తర్వాత కూడా మీరు చూస్తే భూమి ధరలు పెరిగినాయి. ఒక సెంటు కొనాలన్నా సరే కనీసం సెంటున్నర స్థలం కావాలంటే ఈ రోజు సామాన్యుడు వెచ్చించలేని పరిస్థితి, కొనుక్కోలేని పరిస్థితి. ఇందాక నేను చెప్పినట్టు నడికుడిలో అత్యధిక భాగం రైతులు, రైతు కూలీలు, లేదు కార్మికులు. ఇందాక చెల్లెమ్మ రేవతి గారు చెప్పినట్టు బడేరాజుల సోదరులు కష్టంతో వాళ్ళ చెమటనే పెట్రోల్ చేసి రాయలు కొట్టుకొని బతుకుతున్న వాళ్ళు, ఎంత చేసినా సరే, లేదు కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వాళ్ళు అంతా కూడా సన్నకారు. ఎవరు పెద్ద నెలకి యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు కాదు. కష్టపడితే నెలకి ఇక్కడున్న రైతులకి సంవత్సరానికి వచ్చేది రెండు మూడు లక్షలు, కూలీ చేసుకుంటే రోజుకి వచ్చేది జంటకి నాలుగైదు వందలు ఆరు వందలు బాగా వస్తాయి. నాలుగైదు వందల రూపాయలంటే నెలకి ఇరవై ఇరవై ఐదు రోజులు పనిచేస్తే వచ్చేది పన్నెండు వేల రూపాయలు. అంటే సంవత్సరానికి లక్ష యాభై వేలు సంపాదిస్తారు.
కేవలం లక్ష యాభై వేలు కూలి చేసుకునే భార్యాభర్త. ఎందుకు వాళ్ళు కూలి చేసుకుంటున్నారు ఆలోచించండి. ఏం భార్యాభర్తలు హైదరాబాద్ లో భార్యలు పనిచేయరే, ఇళ్లలో ఉంటారే, కానీ ఇక్కడ జీవనం కలవదు. తిండి పెట్టుకోవాలా, పిల్లలకి చదువు చెప్పించుకోవాలా. అందుకని భార్యతో పాటు భర్త పోయి ఇద్దరు కూడా భార్యాభర్తలు పొలాల్లో కష్టపడుతున్నారు, రాయి కొడుతున్నారు వాళ్ళ జీవనాడి కొరకు. మహా అయితే లక్ష యాభై వేలు సంపాదిస్తున్నారు. తిండికెంత, బట్టకెంత, గుడ్డలకెంత, ఎక్కడన్నా హాస్పిటల్స్ పోతే వైద్యానికి ఎంత, లేదు ఇంకా పిల్లలకి పండగలకి పబ్బాలకి బంధువులతో గడిపితే ఎంత, చివరికి మిగిలేదంతమ్మా ఆలోచించండి. మహా అయితే పొదుపు చేస్తే రూపాయి రూపాయి జాగ్రత్తగా ఖర్చు పెడితే, ఆ ఖర్చు పెట్టినా పొదుపు చేసినా చేస్తే మీ ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళ వల్ల అయితే కాదు, నా వల్ల కూడా కాదు. మా ఇళ్ళైనా మీ ఇళ్ళైనా రూపాయి కూడా పెడితే ఆడవాళ్లే చెయ్యాలి. అందుకే ఒక్క రూపాయి కూడా పెట్టినా మీ వల్లే సాధ్యమవుతుంది. ఈ లక్ష యాభైలో మీరు మిగిలిస్తే మహా అయితే ఇరవై ముప్పై వేలు మిగులుస్తారు. ఏమ్మా అంతేనా? సంవత్సరానికి ఇరవై ముప్పై వేలు. మరి ఈ రోజున ఈ దాచేపల్లి పట్టణంలో, నడికుడి పట్టణంలో సెంటు ధర ఎంత ఉందో మీరే చెప్పాలి. ఎంతదమ్మా? ఎంత? మూడా? మూడు లక్షలా? ఏందయ్యా నడికుడా గుంటూరా? ఎనిమిదా? ఓ సెంట్ ఏదైనా ఇవ్వండి నాకు కూడా ఉంటుంది, ఎందుకైనా మంచిది. మూడు లక్షలమ్మా సాధ్యమా? పొదుపు చేసి సంవత్సరానికి ఇరవై వేలు కూడబెడుతున్న మీ వల్ల మూడు లక్షలు పెట్టి, అంటే సెంటున్నర కొనాలంటే నాలుగున్నర లక్ష. ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అప్పు చేయకుండా, ఎక్కడా కూడా మానసిక ఒత్తిడి లేకుండా, అరే మనం అప్పు చేశామే, అప్పు కట్టాలి, ఒక రోజు పనికి పోకపోతే నా ప్లాట్ పోయితే, నా ఇల్లు పోయితే అప్పు కట్టాల్సి వచ్చిందే, వడ్డీతో కట్టాలి బ్యాంకులకి, లేదు ఎవరి దగ్గరైనా తీసుకుంటే మన పరిస్థితి ఏంది అని రోజు నిద్ర లేకుండా ఆ కొత్త ఇంట్లో నిద్రపోయే బతికే బదులు సొంత ఇల్లు, అప్పు లేని ఇల్లు ఉండాలి, మీకు ఉండాలి అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? బ్రహ్మాండంగా ఒకటిన్నర సెంటు మీకు నాలుగు లక్షలు ఖరీదు చేసే ప్లాటు ఉచితంగా ఇస్తున్నాడు జగన్మోహన్.
అన్నిటిని కూడా తీర్చడానికి నవరత్నాల రూపంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ పట్టాల పంపిణీ కార్యక్రమం అంతా కూడా.